ఫ్రెండ్స్, ఈరోజు మనం కొబ్బరి పాలతో కొబ్బరి జున్ను ఎలా తయారు చేసుకుందాం చూద్దామా రండి. కొబ్బరి ముక్కలు కట్ చేసుకొని దీని నుండి పాలు తీసుకోవాలి మిక్సీ చేసుకొని. ఈ కప్పుతో నాకు ఒకటిన్నర కప్పులు కొబ్బరి ముక్కలు వచ్చాయండి. ఒకటిన్నర వాటర్ వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇలా స్ట్రైనర్తో కొబ్బరి పాలను వడకపెట్టుకోవాలి. మీ మన దగ్గర ఇది లేనట్లయితే కాటన్ క్లాత్తో కూడా వడకపెట్టుకోవచ్చు. ఇలా కొబ్బరి పాలను తీసుకున్నాం కదండి. ఇప్పుడు బెల్లాన్ని కలుపుకోవాలి. బెల్లాన్ని తురుముకొని వేసుకోవాలి. బెల్లం సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు, స్వీట్ చూసుకొని వేసుకోవచ్చు. వరిపిండి కొంచెం వేసుకోవాలండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒక దళసరి గిన్నెలో పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉండాలి, లేదంటే అడుగు పడుతుంది. స్టవ్ వెలిగించుకుందాం. యాలకుల పొడి ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. యాలకుల పొడి వేయకపోయినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. సిమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా దగ్గర పడుతున్నప్పుడు చూడండి, అలా కలుపుతూనే ఉండాలి. ఒక పావు గంట టైం పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, దగ్గరికి వచ్చేస్తుంది. ఇలా దగ్గరికి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీన్ని మనకు కావలసిన దాంతో ఏది ఏ గిన్నెలో తయారు వేసుకుందాం. నేను ఇలా బాక్స్లో వేసుకుంటున్నానండి. ఇలా వేసుకోవాలి. దీన్ని ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి జున్ను రెడీ అవుతుంది. కొబ్బరి జున్ను రెడీ అయిందండి. చూసారా ఫ్రెండ్స్, కొబ్బరి జున్ను రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉందండి. వీటిని జీడిపప్పు బాదం పప్పులతో గార్నిష్ చేసుకుంటే.